ఈ రోజుల్లో సినిమా హిట్ అంటే కమర్షియల్గా హిట్ కొట్టడమే. కమర్షియల్గా సినిమాను ప్రమోట్ చేయడానికి మేకర్స్ పడే కష్టం అంతా ఇంతా కాదు. హీరోలు కూడా ప్రమోషన్స్లో కీ రోల్ ప్లే చేస్తున్నారు. గతంలో సినిమా వంద రోజులు ఆడితే హిట్, ఇప్పుడు మాత్రం వెయ్యి కోట్లు వస్తే హిట్. వంద కోట్లు దాటి ఐదు వందల కోట్లు క్రాస్ చేసి వెయ్యి కోట్ల వరకు వెళ్ళింది లెక్క. కల్కి సినిమాతో ఇండియన్ సినిమా కొత్త లెక్కలు చూసింది. ఇప్పుడు అదే ఫాలో అవుతున్నాయి అప్కమింగ్ మూవీస్ అన్ని. పాన్ ఇండియా సినిమాల టార్గెట్ మొత్తం ఇదే. ఇప్పుడు పుష్ప టూ రిలీజ్ అవుతుంది. సినిమాపై ఉన్న అంచనాలకు సినిమా మేకింగ్ను చూస్తే వెయ్యి కోట్లు పక్కా అనే ధీమాతో ఆడియన్స్ కూడా ఉన్నారు. సినిమాను ఇప్పుడు మేకర్స్ ప్రమోట్ చేస్తున్న లెక్క చూస్తుంటే ఇండియా వైడ్గా వసూళ్లపై ఏ రేంజ్లో ఫోకస్ చేశారో అర్థం చేసుకోవచ్చు. నార్త్ ఇండియాను మేకర్స్ ఎక్కువగా ఫోకస్ చేయడం చూస్తున్నాం. సౌత్లో తమిళనాడు, కర్ణాటక, కేరళ విషయంలో ఇప్పుడు అల్లు అర్జున్ ఫోకస్ చేసి ప్రమోట్ చేస్తున్నాడు. తెలుగు సినిమాలకు కన్నడలో మంచి రెస్పాన్స్ వస్తుంది. అందుకే బెంగళూరులో కూడా ఒక ఈవెంట్ను మేకర్స్ ప్లాన్ చేశారు. చెన్నైలో ఈవెంట్ను చేసి కిసిక్ సాంగ్ను రిలీజ్ చేశారు. ఈ ఈవెంట్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. దీంతో తరువాత ఈవెంట్పై ఫోకస్ పెట్టారు. ఇక్కడ వరకు ఓకే, కానీ ఇప్పుడు వినబడుతున్న ఒక న్యూస్ మాత్రం టాలీవుడ్ను షేక్ చేస్తుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. పుష్ప సక్సెస్లో బన్నీ పాత్ర ఎక్కువ. ముఖ్యంగా అల్లు స్నేహారెడ్డి సినిమాను ప్రమోట్ చేసే విషయంలో కాస్త క్రేజీగా ఆలోచించారు. క్రికెటర్స్తో సినిమాను ప్రమోట్ చేయించడంతో సినిమా లెక్కే మారింది. అందుకే ఇప్పుడు పుష్ప టూ పై వరల్డ్ వైడ్గా భారీ బజ్ క్రియేట్ అవుతుంది. దీంతో బన్నీకి మరో క్రేజీ గిఫ్ట్ను ప్లాన్ చేశారు మేకర్స్. ముందు సినిమాకు రెమ్యూనరేషన్ మూడు వందల కోట్లు ఇస్తున్నట్లు వార్తలు వచ్చాయి. ఇప్పుడు లాభాల్లో కూడా ఐదు శాతం వాటా ఇస్తున్నారట. ప్రమోషన్స్లో బన్నీ కీ రోల్ ప్లే చేయడంతో మేకర్స్ కాస్త ఖుషీ చేయడానికి రెడీ అయ్యారు. అదే జరిగితే బన్నీకి మరో యాభై నుంచి అరవై కోట్లు వచ్చే ఛాన్స్ ఉండవచ్చని లెక్కలు వేస్తున్నారు సినిమా జనాలు.